గొర్రెగాడి గొల్లవైడా దాదిమ్మలో, నేనింటి కాడ ఒక్కదాన్ని దాదిమ్మలో, నేనింటి కాడ ఒక్కదాన్ని దాదిమ్మలో, నువ్వింటి కాడ ఉంటేనమ్మా దాదిమ్మలో, నేను దుడ్డు గట్ట నుంచి పోతా దాదిమ్మలో, నేను దుడ్డు గట్ట నుంచి పోతా దాదిమ్మలో, నువ్వు దుడ్డు గట్ట నుంచి పోతే దాదిమ్మలో, నేను ఇరిసి పొయ్యిలో పెడతా చూడు దాదిమ్మలో, నేను ఇరిసి పొయ్యిలో పెడతా చూడు దాదిమ్మలో, గొర్రెగాడి గొల్లవైనా దాదిమ్మలో, నేనింటి కాడ ఒక్కదాన్ని దాదిమ్మలో, నేనింటి కాడ ఒక్కదాన్ని దాదిమ్మలో, నువ్వింటి కాడ ఉంటేనమ్మా దాదిమ్మలో, నా కాల చెప్పులుంచి పోతా దాదిమ్మలో, నా కాల చెప్పులుంచి పోతా దాదిమ్మలో, నీ కాళ్ళ చెప్పులుంచి పోతే దాదిమ్మలో, నీ కాళ్ళ చెప్పులుంచి పోతా దాదిమ్మలో, నేను పిలిచి కుక్క కేస్తా చూడు దాదిమ్మలో, నేను పిలిచి కుక్క కేస్తా చూడు దాదిమ్మలో, గొర్రెగాడి గొల్లవైడా దాదిమ్మలో, నేనింటి కాడ ఒక్కదాని దాదిమ్మలో, నేనింటి కాడ ఒక్కదాని దాదిమ్మలో,
ఇక అంతే. నువ్వు దుడ్డుగా ఉంచిపోతే దానిమ్మలో ఇంటికైనా ఇక అంతే అమ్మా, అంత తిప్పరట నాకు. ఇంటికాడ ఒక్కదైతే దానిమ్మలో నా గొంగడన్న ఉంచిపోతా దానిమ్మలో, నీ గొంగడన్న ఉంచిపోతే దానిమ్మ నేను కోసి కుక్కగేత్త చూడు దానిమ్మలో.
నేను సీరి పొయ్యిలో పెడతా చూడు దాదిమ్మలో, నువ్వు గొంగడుంచి పోతేనయ్యా దాదిమ్మలో, నేను సీరి పొయ్యిలో పెడతా చూడు దాదిమ్మలో, నేను సీరి పొయ్యిలో పెడతా చూడు దాదిమ్మలో.
జము పేరే ఉయ్యాల, దేవుని పేరే ఉయ్యాల, పేరే ఉయ్యాల, దేవుని పేరే ఉయ్యాల, దేశమో రంగల్లు ఉయ్యాల, దేవుడే మల్లయ్య ఉయ్యాల, అల్లు ఉయ్యాల, దేవుడే మల్లయ్య అలా, రాజమో రంగల్లు ఉయ్యాల, రాజుల మల్లయ్య ఉయ్యాల, వరంగల్లు అలా రాజుల మల్లయ్య ఉయ్యాల, రాజమో రంగల్లు ఉయ్యాల, రాజుల మల్లయ్య ఉయ్యాల, ఉయ్యాల, రాజుల అలా ఎక్కడ ఉన్నవా ఉయ్యాల, ఇక్కడికి రావాల ఉయ్యాల, ఉన్నవా ఉయ్యాల, ఇక్కడికి రావాల అలా, శ్రీశైల కొండల ఉయ్యాల, సిగిలాన ఉన్నవా ఉయ్యాల, కొండల ఉయ్యాల, సిగిలాన ఉన్నవా ఆ పాతాల గంగల ఉయ్యాల, మింతాన మాడంగా ఉయ్యాల, గంగల ఉయ్యాల, ఉయ్యాల, మా పాప దోశలు ఉయ్యాల, విడబాపు దేవుడా ఉయ్యాల, దోశలు ఉయ్యాల, విడబాపు దేవుడా అలా, యాపూరి కొండల ఉయ్యాల, వ్యాపారి కానివి ఉయ్యాల, కొండల ఉయ్యాల, వ్యాపారి కానివి ఉలపల్లి కొండల ఉయ్యాల, ఉడుగుదండ పిడుగు ఉయ్యాల, ఉయ్యాల, ఉడుగుద ఉయ్యాల, ఉల్లపల్లి కొండల ఉయ్యాల, ఉడుగుదండ పిడుగు ఉయ్యాల,
దేశము పేరింది ఉయ్యాలో, దేవుడు పేరేమి ఉయ్యాలో, దేశము వరంగల్ ఉయ్యాలో, దేవుడు మల్లన్న ఉయ్యాలో, రాజము వరంగల్ ఉయ్యాలో, దేవుడు ఉయ్యాల, రాజము వరంగల్ ఉయ్యాలో, రాజు మల్లయ్య ఉయ్యాల, ఎక్కడ ఉన్నావో ఉయ్యాలో, ఇక్కడికి రావాలి ఉయ్యాల, సిరిశైల కొండల ఉయ్యాలో, సిగిలాల ఉన్నవ ఉయ్యాల, పాదాల గంగల ఉయ్యాలో, మేము తడమాడంగా ఉయ్యాల, మా బాబా దోశలు ఉయ్యాలో, ఎడబాపు దేవుడ ఉయ్యాల, ఏ పూరి కొండల ఉయ్యాలో, ఏ పరికారివి ఉయ్యాల, ఉడగపడి కొండల ఉయ్యాలో, ఉడుకుదండ పండు ఉయ్యాల, ఉల్లపల్లి కొండల ఉయ్యాలో, ఉడుకుదండ పల్లి ఉయ్యాల,
అలా ఉడుగుదండ పిడుగు అలా, ఎక్కడ ఉన్నవా ఉయ్యాల, ఇక్కడికి రావాల ఉయ్యాల.
ఎక్కడ ఉన్నావా ఇక్కడికి రావాల ఉయ్యాల.
ఉయ్యాల, ఇద్దరు బెండాలు ఉయ్యాల, మధ్యన మల్లయ్య ఉయ్యాల.
ఇద్దరు బెండ్లాలు ఉయ్యాల, మధ్యన మల్లయ్య ఉయ్యాల.
శివుని కొడుకు వాట ఉయ్యాల, సక్కని మల్లయ్య ఉయ్యాల.
శివుని కొడుకు
వాట ఉయ్యాల, సక్కని మల్లయ్య నీలమ్మ కొడుకు ఉయ్యాల, నిజమైన దేవుడా ఉయ్యాల.
ఉయ్యాల. నీలమ్మ కొడుకు ఉయ్యాల, నిజమైన దేవుడు ఉయ్యాల.
పార్వతి కొడుకు ఉయ్యాల, పరమేశ మల్లయ్య ఉయ్యాల.
పార్వతి కొడుకు పరమేశ మల్లయ్య ఉయ్యాల.
ఉయ్యాల, శంకరుని కొడుకు ఉయ్యాల, సెన్నబాల మల్లు ఉయ్యాల.
శంకరుని కొడుకు ఉయ్యాల, సెన్నబాలు నివి ఉయ్యాల.
ఎక్కడ ఉన్నవా ఉయ్యాల, ఇక్కడికి రావాల ఉయ్యాల.
ఎక్కడ ఉన్నావా ఉయ్యాల, ఇక్కడికి రావాల
ఉయ్యాల. కోరిన వారికి ఉయ్యాల, కొడుకులానిస్తావా ఉయ్యాల.
కోరిన
వారికి ఉయ్యాల, కొడుకులానిస్తావా అడిగిన వారికి ఉయ్యాల, వాడలానిస్తావా ఉయ్యాల.
ఉయ్యాల. అడిగిన
వారికి ఉయ్యాల, వాడలానిస్తావా ఉయ్యాల. బసిన్న వారికి ఉయ్యాల, బాలనేనిస్తావా ఉయ్యాల.
బౌసిన వారికి బాలలానిస్తావా ఉయ్యాల.
ఉయ్యాల, ఎక్కడ ఉన్నవా ఉయ్యాల, ఇక్కడికి రావాల ఉయ్యాల.
ఎక్కడ
ఉన్నవా ఉయ్యాల,
ఇక్కడికి రావాల
ఉయ్యాల. వైలేను కొండల ఉయ్యాల, ఆనంద భోగివి ఉయ్యాల.
వైలేని
కొండల ఉయ్యాల, ఆనంద భోగివి శ్రీశైల కొండల ఉయ్యాల, సిగిలానమున్నవా ఉయ్యాల.
ఉయ్యాల. సిరిశైల
కొండల ఉయ్యాల, సిగిలాన ఉయ్యాల.
ఉన్నవా
తప్పులు ఒప్పులు ఉయ్యాల, సరిదిద్దు దేవుడా ఉయ్యాల.
తప్పులు
ఒప్పులు ఉయ్యాల, సరిదిద్దు దేవుడా మా యొక్క తప్పులు ఉయ్యాల, మన్నించు దేవుడా ఉయ్యాల.
ఉయ్యాల. మా యొక్క తప్పులు ఉయ్యాల, దేవుడా ఉయ్యాల.
మన్నించు ఎక్కడున్నావమ్మ ఉయ్యాల, ఒక్కరో ఎల్లమ్మ ఉయ్యాల.
ఎక్కడున్నావమ్మ ఉయ్యాల, ఒక్కరో ఎల్లమ్మ ఉయ్యాల.
ఒక్కలకు తమ్ముడు ఉయ్యాల, అదృష్టవంతుడు ఉయ్యాల.
ఒక్కలకు
తమ్ముడు ఉయ్యాల,
అదృష్టవంతుడు ఉయ్యాల.
ఎక్కడ ఉన్నవా ఉయ్యాల, ఇక్కడికి రావాల ఉయ్యాల.
ఎక్కడ ఉన్నావా ఉయ్యాల, రావాలి
ఇక్కడికి ఉయ్యాల. దేవన దేవతలకు ఉయ్యాల, దండమమ్మ మారి ఉయ్యాల.
దేవన
దేవతలకు ఉయ్యాల, దండమమ్మ మారి ఎక్కడ ఉన్నవా ఉయ్యాల, సక్కని దేవుడా ఉయ్యాల.
ఉయ్యాల. ఎక్కడ
ఉన్నవా ఉయ్యాల, సక్కని
దేవుడా ఉయ్యాల.
శ్రీశైల కొండ ఉయ్యాల, సిగిలాన ఉన్నవా ఉయ్యాల.
సిరిశైల కొండ
ఉయ్యాల, సిగిలాన ఉన్నవా బాదడికి దడికి ఉయ్యాల, ఏగేము దేవుడా ఉయ్యాల.
ఉయ్యాల. మాదడికి
వీదడికి ఉయ్యాల, ఏగేము దేవుడా ఉయ్యాల.
ఏగేము దేవుడా ఉయ్యాల.
అయిపోయింది.
అయిపోయిందా?
బాగున్నాయి. నువ్వు ఎటు పోయినా పాటలు మాత్రం మల్లన్న వదిలిపెడతలేవుగా, దేవుళ్ళ పాటలు ఇవన్నీ. ఈ ఊరోళ్ళు మొత్తం మల్లన్నకు బాగా ఉన్నట్టుంది భక్తులు బాగున్నట్టుంది.
మళ్ళా నాకు బాగా పోతాం. శ్రీశైలం, ఐలేను, కొమురవెల్లి బాగా పోతాం.
పెద్దమ్మ ఒకదానికి అలిపిరి వస్తుంది అలిపిరి వస్తుంది అని ఇద్దరు కోడలు అవుతారా? ఏమైతారు?
చెల్లెండు, మా చెల్లెండు.
మీ చెల్లెళ్ళ? మీ చెల్లెళ్ళు ఏం పేరు? ఏం పేరు ఆమె పేరు?
జ్యోతమ్మ, ఉమా.
ఉమా, జ్యోతమ్మ ఉమా ఇద్దరిని పిలిపించుకున్నావు. ఇక వారు ఎంతసేపు పాడతారు పొద్దు కిందానిక వారు. ఇక
ఆడుకో గంగమ్మ వాడుకోవమ్మ, వద్దాల మేడల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, వద్దాల మేడల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, రవ్వ రవ్వ గజ్జల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, రవ్వ రవ్వ గజ్జల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, వద్దిమాను చెట్టు కింద వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, బొద్దిమాని చెట్టు కింద వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, వేలచ్చ మందిల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, వేలచ్చ మంగమ్మ వాడుకోవమ్మ, ఈ మత్త గోలల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, వరద గొర్రెల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, ఈ వరద గొర్రెల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ మత్త మేకల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ మత్త మేకల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, జాగిలాల బండ మీద వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, జాగిలాల కంప మీద వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ గండ దీపాలు వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ కళ్ళ దీపాలు వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, మడుగు మడుగుల మీద వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, మడుగు మడుగుల మీద వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, కల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, వాయేటి దుబ్బల్ల వాడుకోవమ్మ.
అట్ల దండల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ కట్ల దండల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ,
వాడుకో గంగమ్మ
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ వరద గొర్రెల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ వరద గొర్రెల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ మత మేకల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ మత్త మేకల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ మడుగు బర్రెల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ పొడుపు గొర్రెల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ కాట్ల దండల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ కట్ల దండల్లా వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ ఆట బొట్టుల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ అడ్డ బొట్టుల్లా వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, పసుపు కుంకుమతోని వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, పసుపు కుంకుమ వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, పాలకాయలతోని వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, పాలకాయలతోటి వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ గంగ సరాలు వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ గంగ స్నానాలు వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ కావు పిల్లల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ గావు పిల్లల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, వాడరాని నీ ఆటలాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నేడురాని నీ ఆటలాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ పేరు మాతల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, నీ పేరు మోతల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, ఇరునాము మాతల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, విరనాము మోతల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, చెకుల్ల మాతల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, జగ్గుల్ల మోతల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, వాడరాని నీ ఆటలాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, వాడరాని నీ ఆటలాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, మాయాడి దుబ్బల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, వాయేటి దుబ్బల్ల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, మడుగు మడుగుల వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, వడుగు మడుగులతోటి వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, పాలకాయలతోని వాడుకోవమ్మ.
వాడుకో గంగమ్మ వాడుకోవమ్మ, పాలకాయలతోటి వాడుకోవమ్మ.